నమస్తే, నేను Sahasra. Welcome back to our channel. ఎటువంటి ప్రచార ఆర్భాటాలు లేకుండా కల్కి సినిమాని అయితే రిలీజ్ చేయబోతున్నారు కల్కి టీం. పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నాయంటే ఎప్పటి నుంచో మార్కెట్లో దిగిపోతుంటారు నిర్మాతలు కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ, ఆ సినిమా టీం అంతా కానీ. కానీ మరి కల్కి ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుందంటే ఎంతో ప్రచారం చేయాలి కదా, మరి ఎందుకు చేయట్లేదు? మరి ఈ సినిమా ఈ గురువారం 27వ తారీఖు రిలీజ్ అవబోతుంది. ఎంత కలెక్షన్ పరంగా ఎంత రాబట్టొచ్చానంటారు? అంతేకాకుండా ఈ సినిమాకి సంబంధించిన పూర్తి అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి మనతో పాటు ప్రముఖ ఫిల్మ్ క్రిటిక్స్ హేమసుందర్ గారు ఆయన ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం విషయాలన్నీ. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
కల్కి సినిమా వస్తుందని మీరు ఎగ్జైట్మెంట్తో ఉన్నారా?
ఎక్సైట్మెంట్ అంటే ఎవరికైనా ఉంటుంది. ఒక పెద్ద సినిమా వస్తే సినిమా ప్రియులందరూ కూడా ఎక్సైట్మెంట్తో ఎదురు చూస్తారు.
ఇప్పటివరకు చాలా చిన్న సినిమాలు వచ్చి
చిన్న సినిమాలు రావడం వల్ల థియేటర్లో చూడటానికి థియేటర్లో సినిమాలు లేవు అనే పరిస్థితిలో ఉన్నాం ఇప్పటిదాకా కూడా. అందుకనే కల్కి సినిమా సోలోగానే రిలీజ్ అవుతుంది ఈ వారం. అందువల్ల వేరే సినిమాలు కూడా ఏమీ లేవు. ఒక మహారాజు అనే సినిమా తప్పితే దానికి కూడా అయిపోయింది కాబట్టి, అది తీసే సినిమాని కాబట్టి మొత్తం అన్ని థియేటర్లో కూడా కల్కి పడుతుంది. నాకు తెలిసి తెలుగు సినిమా చరిత్రలో ఇన్ని షోలు పడేది ఒకే సినిమా కూడా గతంలో లేదు. ఆ రికార్డులన్నింటినీ కూడా అన్ని థియేటర్లో ఒకే షో కల్కి పడటం అనేది ఒక పెద్ద రికార్డు. ఎక్కువ థియేటర్లలో రిలీజ్ అవుతుంది కాబట్టి రేట్లు కూడా దీనికి ప్రభుత్వం అనుమతిచ్చింది, రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది కాబట్టి ఇంకా ఏపీ గవర్నమెంట్ నుంచి కూడా పర్మిషన్స్ రావాలి.
తెలంగాణ ఇచ్చేసింది.
తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి కలెక్షన్స్ పరంగా కూడా, రికార్డుల పరంగా కూడా ఇది పాత రికార్డులను పటాపంచలు చేసి, పాత రికార్డు RRR పేరుతో ఉంది, దాన్ని పటాపంచలు చేసి అగ్రస్థానంలోనే ఈ కల్కి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే నార్త్ అమెరికాలో కూడా టికెట్స్ బుకింగ్ వారం క్రితమే మొదలైంది. కానీ అది కూడా పాత రికార్డులన్నింటినీ అంటే అంత ఫాస్ట్గా 2 మిలియన్ టికెట్స్, $2 మిలియన్ వసూలు చేసింది. అంటే ఫాస్ట్ ఫిల్లింగ్ చూసుకుంటే పాత రికార్డుల పరంగా చూసుకుంటే అది స్లోగా బుక్ అయినాయి. కానీ ఆ పాత రికార్డు కూడా RRR పేరుతో ఉన్న రికార్డును కూడా దీన్ని దాటేసేసి ఒక కొత్త రికార్డుని మళ్ళీ ప్రభాస్ సినిమానే, అంటే Rajamouli సినిమాల పేరుతో ఉన్న రికార్డులన్నీ ప్రభాస్ సినిమా మళ్ళీ దాటేసి ఒక కొత్త రికార్డుని నెలకొల్పే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. బహుశా ఎంత వసూలు చేస్తుంది, ఫస్ట్ డే కలెక్షన్స్ ఎంత వసూలు చేస్తుంది అనేది మనమే అందరూ వెయిట్ చేస్తున్నారు.
మీ అంచనా ప్రకారం ఎంత వరకు వసూలు చేసే అవకాశాలు ఉన్నాయి?
నా అంచనా ప్రకారం ఏంటంటే ఇప్పటిదాకా ఉన్న రికార్డులు ఒకసారి చూద్దాం. ఎందుకంటే RRR cinema 2022లో రిలీజ్ అయింది. ఆ సినిమా 223.5 కోట్లు 23.5 కోట్లు వసూలు చేసింది.
3.5 కోట్లు
అంటే 224 అనుకోవచ్చు. ఆ రికార్డు ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత బాహుబలి 2 the conclusion ఉంది, అది 2017లో వచ్చింది. అది దాదాపు 215 కోట్లు వసూలు చేసింది. ఇక మూడో ప్లేస్లో KGF 2 ఉంది, అది 164 కోట్లు ఉంది. ఇక ఆదిపురుష్ 136 కోట్లు, అంటే ఫస్ట్ డే కలెక్షన్స్ రికార్డు ఇది.
టోటల్ రికార్డు కలెక్షన్ రికార్డుల ప్రకారం చూసుకుంటే దంగల్లోనూ బాహుబలి అవి ఉంటాయి. అట్లా కూడా ఫస్ట్ డే కలెక్షన్స్ రికార్డుల ప్రకారం చూసుకుంటే ఇప్పుడు దాకా వీటి పేరుతో ఉంది, ట్రిపుల్ ఆర్ పేరుతో బాహుబలి పేరుతో ఉన్న రికార్డుల్ని ఇప్పుడు చాలా కాలం తర్వాత మళ్ళీ ఈ సినిమా అంటే ట్రిపుల్ ఆర్ అనేది 2022లో వచ్చింది కాబట్టి మళ్ళీ 2 ఏళ్ల తర్వాత మాత్రం ఈ సినిమా నేను అనుకోవడం ఖచ్చితంగా 300 కోట్లు దాటే అవకాశం అయితే ఉంది.
ట్రిపుల్ ఆర్ కానీ ఫస్ట్ డే కలెక్షన్ అయితే ఈ సినిమాకి రావచ్చు.
ఎందుకంటే రేట్లు కూడా పెరిగినాయి కాబట్టి, పెంచారు కాబట్టి, పెరిగిన రేట్ల ప్రకారం కూడా వసూళ్ళు ఉంటాయి కాబట్టి అమెరికా ఓవర్సీస్ మార్కెట్లో కానీ ఇక్కడ కానీ అలా చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది ఒక కొత్త రికార్డుని స్థాపించి 300 కోట్లు పైగానే గ్రాస్ వసూలు చేసే అవకాశం అయితే ఉంది.
అవును.
అది
సో అయితే ఇప్పుడు 300 కోట్లు గ్రాస్ వసూలు చేస్తుందంటే ఇప్పుడు ఉన్నటువంటి అన్నిటిని బ్రేక్ చేసి బ్రేక్
బ్రేక్ ఫస్ట్ డే అట్లా వస్తుంది. ఫస్ట్ డే టాక్ బాగుందంటే ఇక అది వాళ్ళ ఇప్పుడు బిజినెస్ పరంగా చూసుకుంటే దీనికి 600 కోట్లు 700 కోట్లు అయిందని చెప్తున్నారు కాబట్టి ఒక 1000 కోట్లు టార్గెట్గా ఇది
తీసుకొస్తున్నారు.
1000 కోట్లు వసూలు చేయాలి ఈ సినిమా. స్టామినా అది సినిమా టాక్ బాగుంటే 1000 కోట్ల బదులు 2000 కోట్లు వసూలు చేస్తూ ఉంటుంది. సినిమాకి ఫస్ట్ డే టాక్ బాగుండకపోతే మళ్ళీ అప్పుడు రెండో రోజు మూడో రోజు అంటే ఆదివారం వరకు టికెట్స్ బుక్ అయిపోయినాయి. ఇంత ఫాస్ట్గా టికెట్స్ బుక్ my షోలో ఓపెన్ అవడమే నిన్న సాయంత్రం ఓపెన్ అయ్యింది.
నిన్న యాక్చువల్గా ఇంకొక ఇష్యూ కూడా వచ్చింది. బుక్ my షోలో చేస్తున్నప్పుడు పాత సినిమా కల్కి రాజశేఖర్ సినిమా ఒకటి ఉంది కదా, అది బుక్ అయినట్టు వచ్చిందంట. అది ఎలా సాధ్యం?
అంటే అది వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏమంటారంటే కంగారు పడాల్సిన అవసరం లేదు, వేసే సినిమా ఇదే అవుతుంది, రాజశేఖర్ సినిమా వేయం, అది చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆ ఇమేజ్ వచ్చింది కానీ ఆ సినిమా కాదు ఈ సినిమానే అని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ వచ్చింది. పైగా హీరో రాజశేఖర్ కూడా దీని మీద స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇందులో మా ప్రమేయం అంటే ఏమీ లేదు, దీనికి ఇట్లా పొరపాటు జరిగితే క్షమించాలి అని చెప్పుకుంటూ ఆయన ఒక స్టేట్మెంట్ కూడా వచ్చింది. కాబట్టి అది ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో వచ్చిన సినిమా కల్కి అనేది అప్పట్లో 10 ఏళ్ళు అవుతుంది. ఇప్పుడు ఈ సినిమా పుణ్యమాని మళ్ళీ ఆ సినిమాను ఇంకోసారి తలుచుకునే పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి ఆ సినిమా ప్రభావం అయితే దీని మీద లేదు, ఎందుకంటే పాత సినిమా కాబట్టి అది ఈ కల్కి కోసం కంగారులో బుక్ చేస్తారు చాలామంది అది అనుకుని, కానీ అది ఇదే అని చెప్పి మళ్ళీ వాళ్ళు క్లారిఫై చేశారు, బుక్ my show వాళ్ళు కూడా చేశారు.
ఇందులో ట్యాగ్ లైన్ కూడా ఏదో ఉంటుంది కదా, AD 1928.
2898 AD అంటే ఒక 800 సంవత్సరాల తర్వాత, ఇప్పుడు 2024 అనుకున్నాం కాబట్టి 24కి ఇంకో 800 కలుపుకుంటే 2898 AD అంటే 800 సంవత్సరాల తర్వాత జరిగే కథతో ఇది స్టార్ట్ అయిందని చెప్పడం వాడి ఉద్దేశం. ఆ కథ ప్లస్ మనకి ద్వాపరయుగం అంతమైపోయినప్పుడు 3102 BC before Christ, దానికి ఇది కలుపుకుంటే మొత్తం 6000 సంవత్సరాల కథ అని చెప్తున్నారు వాళ్ళు. అది అందువల్ల సినిమా మీద కూడా ఈ సినిమాకి ఇంత ఇమేజ్ ఇంత క్రేజ్ రావడానికి కారణం కూడా ఓ పక్కన ప్రభాస్ హీరో కావటం, ఇంకో పక్క నాగ్ అశ్విన్ డైరెక్టర్ కావటం, అలాగే వైజయంతి బ్యానర్తో ప్రతిష్టాత్మక బ్యానర్ వైజయంతి మూవీస్ వాళ్ళు నిర్మించడం,
పైగా ఇండియా మొత్తం మీద ఇంట్రెస్ట్ చూపించడానికి పౌరాణికం అంటే
టైం ట్రావెల్ కథాంశం కావటం, దాంతో కలికి భగవాన్ తీసుకురావడం, ఈ అంశాలన్నీ కలుపుకోవడం వల్ల ఒక హైప్ వచ్చింది. అందుకని పెద్ద ప్రీ రిలీజ్ ఈవెంట్ చేయకపోయినా ఏమీ చేయకపోయినా టికెట్ల బుకింగ్ పరంగా ఒక మళ్ళీ థియేటర్కి ఒక కళ వచ్చింది. ప్రధానంగా ఏంటంటే గతంలో మొన్నటిదాకా కూడా థియేటర్ వెలవెలపోయింది, ఆ బూజు దులిపేసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇప్పుడు థియేటర్లన్నీ ఒక అందమైన అమ్మాయి అలంకరించుకున్నట్టుగా తయారైంది.
మీరు ఇంతకు బుక్ చేశారా?
నేను బుక్ చేశాను, ఎందుకంటే ప్రెస్ షో వేస్తారు కానీ మనకి, ఎందుకంటే దానికి బదులు మనమే ప్రశాంతంగా చూద్దాము అని ఒక ఉద్దేశంతో, ఎందుకైనా మంచిది ముందు జాగ్రత్త చర్యగా టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాను. నేను చూసి మళ్ళీ రివ్యూ చెప్పాలి కాబట్టి.
ఆ రోజు మనం గురువారం రోజు మళ్ళీ కలుద్దాం, ఈ సినిమా గురించి రివ్యూ మాట్లాడుకుందాం. Right sir. So గురువారం రోజు తప్పకుండా కల్కి సినిమాని చూసిన వాళ్ళందరూ కూడా ఎలా ఉందో ఏంటో అనేది మళ్ళీ గురువారం రోజు మళ్ళీ మనం కలుద్దాం. Thank you.